నమస్కారం మిత్రులారా, ఇవాళ మన టాపిక్ వచ్చేసి ప్రతి ముగింపు మరొక ఆరంభం. ఇది కేవలం ఒక వాక్యం కాదు, జీవితం చెప్పే గొప్ప సత్యం. మన జీవితంలో ఒక తలుపు మూసుకుపోయినప్పుడు మనకు కనిపించకపోయినా ఇంకో తలుపు తెరుచుకుంటుంది. కానీ మనం ఎక్కువగా మూసుకుపోయిన తలుపు దగ్గరే నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటూ కొత్త తలుపు వైపు చూడడం మర్చిపోతాం. జీవితం మనకు నేర్పేది ఏమిటంటే, ప్రతి ముగింపు నిజానికి ఒక కొత్త ఆరంభానికి బాటలు వేసే మొదటి అడుగు. మనందరికీ జీవితంలో ఎప్పుడో ఒకసారి ముగింపు అనిపించే పరిస్థితులు వస్తాయి. చదువులో ఫెయిల్ అవ్వడం, ఉద్యోగం పోవడం, రిలేషన్ విరిగిపోవడం, వ్యాపారం కూలిపోవడం, ఇవన్నీ మనకే ఎందుకు ఇలా జరుగుతుందో అనిపించే క్షణాలు. కానీ ఆ క్షణాల తర్వాతే నిజమైన ఆరంభం మొదలవుతుంది. ఒక విద్యార్థి కథ తీసుకుందాం. అతను ఒక పెద్ద పరీక్షలో ఫెయిల్ అయ్యాడు. మొదట్లో అతను బాధపడ్డాడు, రాత్రింబవళ్ళు ఏడ్చాడు. కానీ ఆ వైఫల్యం అతనికి ఒక కొత్త అవగాహన ఇచ్చింది. మరింత కష్టపడి మరింత డెడికేషన్తో చదివాడు. తర్వాత ఆ వ్యక్తి తన రంగంలో టాప్ పొజిషన్కి చేరాడు. అతని జీవితంలో ఆ ఫెయిల్యూర్ ఒక ముగింపు కాదు, కొత్త ఆరంభానికి పునాది. అలాగే ఒక వ్యక్తి ఉద్యోగం కోల్పోతే అది అంతమని భావిస్తాడు. ఇల్లు నడపడం ఎలా, భవిష్యత్తు ఏమవుతుందో అని భయపడతాడు. కానీ అదే సమయంలో తనలోని కొత్త ఆలోచన బయటపడుతుంది. అతను సొంత వ్యాపారం మొదలు పెడతాడు. మొదట కష్టం వచ్చినా తర్వాత విజయవంతమవుతాడు. నేడు అతను వందల మందికి ఉద్యోగం ఇస్తున్నాడు. ఉద్యోగం కోల్పోవడం ఒక ముగింపే, కానీ అదే అతని విజయానికి ఆరంభం. రిలేషన్ ముగిసినప్పుడు మనసు విరిగిపోతుంది, జీవితమే ఆగిపోయినట్టుగా అనిపిస్తుంది. కొన్నిసార్లు అదే రిలేషన్ ముగింపు మనకు మన విలువ తెలిసేలా చేస్తుంది. మనల్ని మనం కొత్తగా ప్రేమించడం నేర్పుతుంది. జీవితంలో మనకంటే ముఖ్యమైనది మన సొంత మనసుని గుర్తు చేస్తుంది. ఇది కూడా కొత్త ఆరంభమే. ప్రపంచంలో ఎంతోమంది గొప్ప వ్యక్తుల జీవితాలే దీనికి ఉదాహరణ. థామస్ ఎడిసన్ 1000 సార్లు విఫలమైన ప్రతి విఫలం ఓ కొత్త పాఠమైంది. చివరికి బల్బ్ కనిపెట్టాడు. డాక్టర్ అబ్దుల్ కలాం చిన్న పట్టణం, పేదరికం, అవకాశాలు లేకపోవడం ఇవన్నీ ఒక ముగింపు లాంటివే. కానీ అదే పరిస్థితులు అతనిలో ఓ కొత్త ఆరంభాన్ని ప్రేరేపించాయి. చివరికి ఆయన భారతదేశానికి మిసైల్ మ్యాన్ అయ్యాడు. మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ప్రకృతిలో కూడా ప్రతి ముగింపు ఒక కొత్త ఆరంభమే. రాత్రి ముగిసాకే ఉదయం వస్తుంది, వర్షాకాలం ముగిసాకే పచ్చదనం వస్తుంది, శీతాకాలం ముగిసాకే వసంతం వస్తుంది. ప్రకృతి మనకు చెబుతుంది, ముగింపు అనేది కేవలం రూపం, వాస్తవానికి అది ఒక ఆరంభం. మన గ్రంథాలు కూడా ఇలాగే చెబుతాయి. భగవద్గీతలో చెప్పబడింది, జననం అనేది ఒక కొత్త ఆరంభం, మరణం అనేది మరో ఆరంభానికి మార్గం. అంటే జీవితం ఎప్పటికీ ఆగిపోదు, కేవలం మార్పు చెందుతుంది. ఇప్పుడు ఒక ప్రాక్టికల్ కోణంలో ఆలోచిద్దాం. ఒక ముగింపు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ముగింపని భయపడవద్దు, దాన్ని కొత్త పయనం ప్రారంభం అని అంగీకరించు.
ఎందుకు నేను అని అడగక ఇప్పటి నుంచి ఎలా అని ఆలోచించు. ప్రతి వైఫల్యాన్ని ఒక లెసన్గా తీసుకో. ప్రతి నెగిటివ్లో ఒక పాజిటివ్ వెతుకు. జీవితంలో కొత్త ఆరంభానికి మనసు తెరిచి ఉంచు. జీవితంలో ప్రతి ముగింపు మనకు కొత్తగా మారడానికి, ఎదగడానికి, మనలోని అసలైన శక్తిని బయటకు తీసుకురావడానికి అవకాశం ఇస్తుంది. అందుకే గుర్తుంచుకోండి, సూర్యాస్తమయం అందమైనదే, కానీ ఆ తర్వాత వచ్చే సూర్యోదయం మరింత అద్భుతం. మనసులో ఆశతో, ధైర్యంతో ముందుకు సాగండి. ప్రతి ముగింపు మరొక ఆరంభం. Thank you.